నితీష్ కుమార్ ఏదో అనారోగ్యం అన్న సాకు పెట్టుకుని బయటకు వచ్చి బెయిల్ మీద తిరుగుతున్నాడు.
క్రిమినల్
క్రిమినల్ క్రిమినల్ బయటకు తిరుగుతున్నాడు. ఓ రకంగా చెప్పాలంటే నితీష్ కుమార్ అనవసరంగా తన నెత్తిని తన పెంట పెట్టుకున్నాడేమో అనుకున్నా. అయితే ఈయన్ని కనుక నిర్బంధించుంటే అది సింపతి కొట్టేవాడేమో, మా నాన్న అన్యాయంగా పెట్టేశారు, మనోడు మన కులపోడు, అక్కడ కులపెచ్చ ఒకటి ఎక్కువ ఉంటది, మన కులపోడు ఎంత ఎదవైనా సరే ఇబ్బంది పెట్టారనగానే ఓట్లు తేడా చేస్తారు చూడండి, అట్లా సుదీర్ఘకాలం పాటు కొట్టుకొచ్చాడు. ఇప్పుడు లేదు. ఇంకోటి లాలు తరం పూర్తయిపోయింది. లాలు తర్వాత తరమైనటువంటి తేజస్వి యాదవ్ మూడు ట్రిప్పులు ఓడిపోయినట్టయింది.
అవును.
అందులో ఈసారి దారుణ పరాజయం.
అవును.
లాలు పతనం అయ్యాక ఇరవై ఏళ్ల క్రితం ప్రారంభమైన పతనం, టూ టర్మ్స్ తర్వాత లాలు ఏం చేశాడు, ఇక తనని అంగీకరించరు, తన జంగిల్ రాజు తను ఇదే తేలిపోయాక జనం అంగీకరించట్లేదని నిదానంగా తేజస్వి యాదవ్ను ముందు తెచ్చిపెట్టాడు. తేజ్ ప్రతాప్ యాదవ్, తేజస్వి యాదవ్, తేజ్ ప్రతాప్ యాదవ్ తొక్కేసి తేజస్వి యాదవ్ ముందుకు వచ్చాడు. ఇతను రావడం రావడంతోనే సింగిల్ లార్జెస్ట్ పార్టీకి తీసుకొచ్చాడు. లాస్ట్ టూ టర్మ్స్ కూడా సింగిల్ లార్జెస్ట్ పార్టీ ఆర్జేడీని.
ఓకే.
ప్రభుత్వం బీజేపీ ఇది ఉన్నా సరే సింగిల్ లార్జెస్ట్ ఇదే. కానీ మొన్నటితో బీహార్ ప్రజలకు ఆయన సచ్చిన ఎన్నుకోరని అనిపించింది. ఎందుకంటే మొన్నటిసారి రెండు వేల ఇప్పుడు ఇవాళ జరిగింది రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవైలో జరిగిన ఎన్నికల్లో ఏం చేశాడు నితీష్ కుమారు, బీజేపీతో కలిసి పొత్తు పెట్టుకుని గెలిచి.